Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో అన్ని న్యూస్ పేపర్లో వచ్చిన ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అయితే రావడం జరిగింది. సో వాటన్నిటిని వన్ బై వన్ ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఫస్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే మనకు ఫలితాల ప్రకటనలపై TSPSC కసరత్తు చేస్తున్నట్టుగా అయితే మనకు ఈనాడు పేపర్లకు వచ్చిన ఆర్టికల్ అయితే రావడం జరిగింది. సో ఫుల్ డీటెయిల్స్ కనుక చూసినట్లయితే మనకు ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి పరీక్షలు నిర్వహించి తుది కీలు వెల్లడించిన నోటిఫికేషన్కు సంబంధించిన ఫలితాల ప్రకటనలపై అయితే TSPSC కసరత్తు చేస్తుందని అయితే ఇక్కడ ఇచ్చారు. మనకు గ్రూప్ ఫోర్ కావచ్చు, మిగతా ఉద్యోగాలకు సంబంధించిన ఆ ఉద్యోగ ప్రకటనలు అయితే వెలువడ్డాయి. దానికి సంబంధించిన పరీక్షలు కూడా అయితే పూర్తయ్యాయి కాబట్టి వాటికి సంబంధించిన ఫలితాల విడుదలకైతే TSPSC కసరత్తు చేస్తున్నట్టు చూడొచ్చు. సో దీనికి సంబంధించి మనకైతే ఫలితాల వెల్లడికి సంబంధించి న్యాయ మరియు పరిపాలనా పరమైన సమస్యలపై అయితే ఆ TSPSC దృష్టి సారించినట్టయితే ఇక్కడ ఇచ్చారు. సో దీనిపై కమిషన్ కూడా రెండు రోజులుగానైతే ప్రత్యేకంగా సమావేశం కూడా జరిగినట్టుగానైతే మనకి ఇక్కడ ఇచ్చారు. సో సమాంతర రిజర్వేషన్లు, మహిళల హారిజంటల్ వర్టికల్ రిజర్వేషన్లపై స్పష్టత వస్తే మాత్రం పదివేలకు పైగా భర్తీకి మాత్రం మార్గ సుగమం అవుతుంది. వాటికి రిజల్ట్స్కి సంబంధించిన ఆ వివరాలు అయితే వెల్లడించే అవకాశం అయితే ఏర్పడుతుంది కాబట్టి మనకు మొన్న కూడా సమాంతర రిజర్వేషన్లకు సంబంధించి హియరింగ్ కూడా హైకోర్టులో వచ్చింది కాబట్టి దాని మీద త్వరలోనే ఫైనల్ జడ్జిమెంట్ వస్తుందని మొన్ననే అన్నారు, కానీ మళ్ళీ వారైతే వాయిదా వేశారు. So next fifteen to twenty days next next హియరింగ్లోనైతే మనకు సమాంతర రిజర్వేషన్కి సంబంధించి జడ్జిమెంట్ అయితే వచ్చే అవకాశం అవుతుంది కాబట్టి ఆ జడ్జిమెంట్ తోటి మనకు టీఎస్పీఎస్సీలో ఉన్న చాలా వరకు అపోహలు అయితే తొలగిపోయే అవకాశం అవుతుంది. సో దానివల్లనే మనకు చాలా వరకు అయితే డిలే అయితే అవుతుంది కాబట్టి సో జడ్జిమెంట్ వచ్చినాకనైతే మనకు దీని మీద ఒక క్లారిటీ అయితే వచ్చే అవకాశం అవుతుంది. సో నెక్స్ట్ చూసినట్టయితే మనకు నిన్న ఆల్రెడీ మనకు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రెవెన్యూ వ్యవస్థలో మళ్ళీ కొత్తగా వీఆర్ఓ వీఆర్ఏలను తీసుకొస్తున్నట్టుగా చెప్పారు. సో దీనికి సంబంధించి మళ్ళీ ఒక అప్డేట్ అయితే మనకు కీలక కీలక అప్డేట్ అయితే మనకు వచ్చింది. జూనియర్ రెవెన్యూ ఇన్స్పెక్టర్ను మూడు లేదా నాలుగు గ్రామాలకు కలిపి ఒక రెవెన్యూ ఇన్స్పెక్టర్ని అయితే ఏర్పాటు చేస్తున్నట్టుగా అయితే ఇక్కడ చూడవచ్చు మనము. అంటే దీనివల్ల మనకు గ్రూప్ టూ లేదా గ్రూప్ త్రీ పోస్టుల సంఖ్యను అయితే భారీ ఎత్తున పెరిగే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి మనకి ఇప్పటికైతే మండలానికి ఒక ఆర్ఐ ఉంటాడు. సో మనకు పంచాయత్ సెక్రటరీలో జూనియర్ పంచాయత్ సెక్రటరీ ఎట్లా తెచ్చారో మనకు ఆర్ఐ విషయంలో కూడా మనకు జూనియర్ ఆర్ఐ విధంగా తెస్తారు కావచ్చు. సో దీనికి సంబంధించి మరి నోటిఫికేషన్ ద్వారా తీసుకుంటారా లేకపోతే వివిధ డిపార్ట్మెంట్ నుంచి తీసుకోవాలని అయితే ఇక్కడ చిన్న ఆర్టికల్ అయితే ఇచ్చారు. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ కనుక మనం చూసినట్లయితే జూనియర్ రెవెన్యూ ఇన్స్పెక్టర్ లేదా మరో ఇతర ఏదైనా పెట్టనున్నట్లయితే సమాచారం అయితే ఇచ్చారు మనకి ఇక్కడ. జూనియర్ రెవెన్యూ ఇన్స్పెక్టర్ని పెడతారా ఇంకేదైనా వేరే పెడతారా? సో అంతేకాకుండా పంచాయతీ స్థాయిలో రికార్డ్ అసిస్టెంట్ను కూడా నియమించినట్లు తెలుస్తుంది. సో గ్రూప్ ఫోర్ కూడా చాలా పెద్ద ఎత్తున గ్రూప్ ఫోర్కి సంబంధించిన ఉద్యోగాలు పెరిగే అవకాశం అవుతుంది. అయితే వీటిని వివిధ ఉద్యోగుల నుంచి ఆప్షన్ల ద్వారా భర్తీ చేయనున్నారని సమాచారం. ఇంకా పోస్టులు ఖాళీగా ఉంటే TSPSC ద్వారానైతే భర్తీ చేయనున్నట్లయితే అధికారి చెప్పారని అయితే మనకి ఇక్కడ ఇచ్చారు. సో మొత్తంగానైతే ఫిలప్ చేయరు, ఖచ్చితంగా ఖాళీలు ఏర్పడతాయి కాబట్టి మనకు ఖచ్చితంగా గ్రూప్ ఫోర్ మళ్ళీ ఎనిమిది నుంచి తొమ్మిది వేల ఖాళీలు అయితే ఉండే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి సో దానికి సంబంధించి అయితే మనకు ఇప్పుడు ఏప్రిల్లో మనకు ఉన్నది ఏప్రిల్లో గ్రూప్ ఫోర్ విడుదల చేస్తామని కాంగ్రెస్ పార్టీ జాబ్ క్యాలెండర్లో ఆల్రెడీ ఉంది కాబట్టి సో మరి విడుదలకు మనకు ఎలక్షన్ కోడ్ అయితే మనకు అడ్డంకిగా మారే అవకాశం అవుతుంది కాబట్టి చూడాలి ప్రభుత్వ నిర్ణయాలు. సో వాస్తవానికి గత సర్కారు రెవెన్యూ పాలన అయితే అస్తవ్యస్తం చేసిందని చెప్పుకోవచ్చు. మనకు ధరణి విషయంలో కావచ్చు, ఇంకా వీఆర్ఓ వ్యవస్థ రద్దు విషయంలో కావచ్చు. సో ప్రత్యామ్నాయం చూపకుండానే వీఆర్ఓ వీఆర్ఏ వ్యవస్థను అయితే వాళ్ళు రద్దు చేశారు కాబట్టి గ్రామాల్లో పన్నెండు రకాల విధులు నిర్వహించే వాళ్ళు, అవన్నీ ప్రోటోకాల్ విధులు కావచ్చు, వాళ్ళని అధికారులు వచ్చినప్పుడు వివిధ ఏర్పాట్లు కావచ్చు, అట్లాంటివన్నీ కుంటిపడింది, ఆ గ్రామీణ అభివృద్ధి అయితే కుంటుపడింది వీఆర్ఓ వ్యవస్థ రద్దు వల్ల. కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ తీసుకుంటామని అయితే చెప్తున్నారు. కాబట్టి సో మనకు రెవెన్యూ శాఖలో అయితే మనకు పెద్ద ఎత్తున ఉద్యోగాల భర్తీ అయితే మళ్ళీ జరగనుందని అయితే చెప్పుకోవచ్చు మనం. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు సేమ్ అప్డేట్ ఇక్కడ చూడొచ్చు. గ్రామ రెవెన్యూ పాలనకైతే సర్కారు కసరత్తు అయితే ఇక్కడ ఇచ్చారు మనకు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఖాళీ పోస్టుల భర్తీపై TSPSC కసరత్తు షూర్ అనే టైటిల్ తోటి ఇక్కడ ఒక ఆంధ్రజ్యోతిలో ఒక ఆర్టికల్ మనం ఇక్కడ చూడొచ్చు. సాధ్యమైనంత త్వరగా ఉద్యోగాల భర్తీ క్యాలెండర్ని అయితే భర్తీ క్యాలెండర్కి అయితే ప్రకటనలకు చర్యలు అయితే తీసుకున్నట్టుగా ఇక్కడ ఇచ్చారు మనకు. క్యాలెండర్ అయితే తప్పకుండా ప్రకటించాలి, ఎందుకంటే మనకు గత సర్కారు విషయంలోనైతే మనకు జాబ్ క్యాలెండర్ లేదు. త్వరలో ఆయన ఒక ప్రకటన అయితే విడుదల చేసేవారు ప్రతి స్టేజ్ మీద అట్లా. సో కాబట్టి క్యాలెండర్ ఉంటేనే మనకు ఎప్పటివరకు చదువుకోవాలని ఒక క్లారిటీ అయితే ఉంటుంది. కాబట్టి సో ఆ క్లారిటీ గతంలో లేకపోవడం వల్ల చాలామంది నిరుద్యోగులు దాదాపు ముప్పై సంవత్సరాల వయసు అయితే దాటిపోయారు. కాబట్టి క్యాలెండర్కి ఈ దిశగానైతే పబ్లిక్ సర్వీస్ కమిషన్ అడుగులు వేస్తుందని చెప్పుకోవచ్చు. పోస్టుల భర్తీకి సంబంధించిన కసరత్తును అయితే మొదలు పెట్టినట్టుగా మనకి ఇక్కడ చూడవచ్చు. సాధ్యమైనంత త్వరగా ఉద్యోగాల భర్తీ క్యాలెండర్ను ప్రకటించడానికి వీలుగా చర్యలు అయితే తీసుకుంటున్నట్టుగా మనకి ఇక్కడ ఇచ్చారు. సో ఏ పోస్టులను భర్తీ చేయాలి, ఏ విధంగా భర్తీ చేయాలనేది ఇక్కడ మనకు ఒక చిన్న ఆర్టికల్ అయితే ఇచ్చారు. సో దీనికి సంబంధించి మనకు గ్రూప్ వన్ పోస్టులకు సంబంధించి సుప్రీంకోర్టులో కేసు అలాగే ఉంది. అలాగే అలాగే మహిళా రిజర్వేషన్ అమలు పైన హైకోర్టులో కేసులు ఉన్నాయి. కాబట్టి ఇలాంటి ఇలాంటి న్యాయపరమైన అంశాలను కూడా వాళ్ళైతే పరిశీలిస్తున్నట్టు కూడా చూడొచ్చు. సో న్యాయ వివాదాలు అయితే మనకు నిరుద్యోగుల విషయంలో అయితే పెద్ద అడ్డంకిగానైతే మారింది. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు నూతన స్టాఫ్ నర్సులకు రేపు నియామక పత్రాలు ఇవ్వనున్నట్టుగానైతే మనకి ఇక్కడ ఒక చిన్న ఆర్టికల్ ఇచ్చారు మనకు. ఎల్బీ స్టేడియంలో అందజేయనున్న సీఎం రేవంత్ రెడ్డి చేతి మీదుగా, అంటే మొట్టమొదటి రిక్రూట్మెంట్గా, అంటే గత సర్కారే కంప్లీట్ చేసినా కూడా రిక్రూట్మెంట్ మాత్రం ఈ ప్రభుత్వంలో అవుతారు కాబట్టి ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగానైతే ఇవ్వనున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. కాబట్టి మనకేముంది, రెండు మూడు రోజుల్లో మనకైతే నియామకాలు, ఉద్యోగ నియామకాలకు సంబంధించి ఒక ముఖ్యమంత్రి గారి నుంచి ఒక ప్రకటన అయితే వస్తుంది. ఎందుకంటే అతను అందజేసిన తర్వాత ఏదో ఒకటి మాట్లాడతారు కాబట్టి ఉద్యోగుల మీద ఏ విధంగా ఉద్యోగాలు భర్తీ చేస్తామనేది ఒక చిన్న రివ్యూకి సంబంధించిన ఒక మ్యాటర్ అయితే ఆయన చెప్తారు. కాబట్టి సో మనకు ఏం చెప్తారు ముఖ్యమంత్రి అయితే వేచి చూద్దామండి. రాష్ట్రంలో నూతనంగా నియమించబడిన స్టాఫ్ నర్సులకు నియామక పత్రాలు అందజేయనున్నారైతే ఇక్కడ ఇచ్చారు మనకు. సో రాష్ట్రంలో నూతనంగా నియమించబడిన స్టాఫ్ నర్సులకు రేపు బుధవారం అన్నమాట, బుధవారం నియామక పత్రాలను అయితే అందజేయనున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా బుధవారం ఎల్బీ స్టేడియంలో అయితే ఈ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో స్టాఫ్ నర్సులకు అయితే ఆయన నియామక పత్రాలు ఇస్తారు. సో ఆయన ఏం చెప్తారు ఉద్యోగ నియామకాలకు సంబంధించి అయితే రేపు అయితే వెయిట్ చేద్దాం మనం. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు మత్స్యశాఖ బలోపేతానికి పచ్చ జెండా అనే టైటిల్ తోటి ఇక్కడ ఒక ఆర్టికల్ ఇచ్చారు మనకు. ఐదు వందల ఇరవై నియామకాలకైతే ఆ నియామకాలు అయితే చేపట్టనున్నట్టుగా మనకి ఇక్కడ ఇచ్చారు. సో గత వారం రోజులు ఉంది మనకైతే మత్స్యశాఖ నుంచి మనకు ఆ ఉద్యోగాలన్నీ ఖాళీగానే ఉన్నాయి, నియామకాలు చేపట్టట్లేదని వార్తలు కూడా వచ్చాయి. ఆ మత్స్యశాఖకు సంబంధించిన కోర్సులో కూడా కొంతమంది మూడు బ్యాచ్లు కంప్లీట్ అయినా కానీ ఇంతవరకు నోటిఫికేషన్ రాలేదని మనకు వార్తలు ఇచ్చారు. కాబట్టి దాంట్లో కొంతవరకు అయితే కదలిక వచ్చిందనేది చెప్పుకోవచ్చు. సో రాష్ట్ర మత్స్యశాఖ బలోపేతం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఉద్యోగ నియామకాలతో పాటు కళాశాల సంఖ్యను కూడా ఆ చేపట్టి మౌలిక వసతుల కల్పన అయితే మౌలిక వసతుల కల్పనకైతే చర్యలు చేపట్టనుందని అయితే మనకి ఇక్కడ ఇచ్చారు. సో దీనికి సంబంధించి మనకు ఫిషరీస్ కోర్సే కాకుండా బీఎస్సీ బీజెడ్సీ చేసిన వాళ్ళకు కూడా దీంట్లోనైతే అవకాశం అయితే ఉంటుంది. ఎవరైతే బీఎస్సీ బీజెడ్సీ వాళ్ళు ఉన్నారో వాళ్ళైతే వీడియో కింద లైక్ చేయండి. సో గత నోటిఫికేషన్లో అయితే బీజెడ్సీ వాళ్ళకి అవకాశం ఇచ్చారు, మరి ఈసారి ఇస్తారో ఎవరో అయితే చూడాలి మరి. సో నెక్స్ట్ అప్డేట్ ఇంకా చూసినట్లయితే మనకు కరెంట్ అఫైర్కి సంబంధించి రిపబ్లిక్ డే ముగింపు వేడుకలు అనేది మనకు బీటింగ్ రిట్రీట్ తోటి అయితే ముగుస్తాయి. కాబట్టి దానికి సంబంధించిన చిన్న అప్డేట్ అయితే ఇక్కడ చూడొచ్చు. ఏటా గణతంత్ర వేడుకల ముగింపు సందర్భంగా నిర్వహించే బీట్రీట్ బీటింగ్ రిట్రీట్ సెలబ్రేషన్ సోమవారం ఢిల్లీలోని విజయ్ చౌక్లో అయితే ఘనంగా జరిగాయని అయితే మనం ఇది ఒకటైతే గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది, ప్రతి ఇయర్ జరిగేదే కాబట్టి. సో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పాతకాలం నాటి గుర్రపు బగ్గిలో అయితే వచ్చారు. సో ఇది వైస్రాయలు, మనకు బ్రిటిష్ కాలంలో అయితే వైస్రాయలు వినియోగించే గుర్రపు బగ్గి. మళ్ళీ తర్వాత రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ హత్యల తర్వాత ఇది వీటిని వాడడం మానేశారు కాబట్టి సో మళ్ళీ అదే బగ్గీలో అయితే మనకు ద్రౌపది ముర్ము గారు వచ్చినట్టుగా అయితే మనం ఇక్కడ చూడొచ్చు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ల్యాబ్లో చేప మాంసాన్ని ఉత్పత్తి చేసిన సంఘటన మనం అయితే ఇక్కడ చూడొచ్చు. సో దీనికి సంబంధించి తయారు చేయలేదు, సో ప్రతిపాదనలు మాత్రమే వచ్చాయని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. నగు నడుం బిగించిన సీఎంఆర్ఎఫ్ ఆర్ఐ ఫుల్ డీటెయిల్స్ కనుక చూసినట్లయితే దేశంలోని తొలిసారి ప్రయోగశాలలో చేప మాంసాన్ని అభివృద్ధి చేయడానికి Central Marine Fisheries Research Institute అయితే ఒక కీలక ప్రాజెక్ట్ని అయితే చేపట్టినట్టుగా మనకి ఇక్కడ ఇచ్చారు. సో సీ ఫుడ్కు పెరుగుతున్న గిరాకీ అనుగుణంగా సరఫరాను పెంచడమే దీని లక్ష్యం. సో గిరాకీ అనుగుణంగా మనకు సముద్రాల నుంచి ఎక్కువ మొత్తంలోనైతే మనకు చేపలు తీసుకోవడం వల్ల సముద్ర వాతావరణం దెబ్బతింటుంది కాబట్టి సో దాన్ని అరికట్టడానికే మాత్రమే ఆర్టిఫిషియల్గా దీన్ని అయితే సృష్టించనున్నట్టుగా వీళ్ళు పేర్కొనడం జరుగుతుంది. దీని ద్వారా సముద్ర జీవుల సమతౌల్యాన్ని కూడా సంరక్షించవచ్చని అయితే తెలిపారు. సో చేపల నుంచి వేరు చేసిన కణాలను ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ల్యాబులు అభివృద్ధి చేసి మాంసాన్ని అయితే ఉత్పత్తి చేస్తారని ఇక్కడ ఇచ్చారు మనకు. సో దీని రంగు, రుచి, పోషకాలు నిజమైన చేపను పోలి ఉంటాయి. తొలి దశలో కింగ్ ఫిష్, ఈ చేపల పేర్లు అయితే గుర్తుపెట్టుకోండి. తొలి దశలో కింగ్ ఫిష్, చందువా చేప, వంజరం చేప మాంసాన్ని అయితే అభివృద్ధి చేయనున్నట్టుగా అయితే మనకు సెంట్రల్ మెరైన్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అయితే పేర్కొంటుంది. సో ఒక అంశాన్ని గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చినట్లయితే మనకు మరో వివాదం తరచులోకి అయితే వస్తుంది. జ్ఞానవాపిలో లభించిన శిలాశాసనంపై మన తెలుగువారి పేర్లు అయితే ఉన్నాయి కాబట్టి ఈ అంశాన్ని మనం ప్రత్యేకంగా అయితే చూడాలి. సో ఆ తెలుగు పేర్లు ఏంటంటే మల్లన్న భట్టు, నారాయణ భట్టు అనే పేర్లు అయితే ఉన్నాయి. సో ఏఎస్ఐ డైరెక్టర్ అయితే దీన్ని డీకోడింగ్ చేసినట్టుగా అయితే మనకి ఇక్కడ ఇచ్చారు. దీనికి సంబంధించి ఉత్తరప్రదేశ్లోని వారణాసి జిల్లాలో కాశీ విశ్వనాథ ఆలయ ఆలయాన్ని సమీపంలోని జ్ఞానవాపి మసీదు ప్రాంతంలో జరిగిన తవ్వకాల్లోనైతే మనకు హిందూ దేవతల విగ్రహాలు కూడా బయలుపడ్డ విషయం మనకు తెలిసిందే కాబట్టి సో దీనికి సంబంధించి తెలుగు లిపితో ఉన్న ఒక శిలాశాసనాన్ని గుర్తించారు. సో దీనికి సంబంధించి మనకు ఈ శిలాశాసనంపై మల్లన్న భట్టు, నారాయణ పే భట్టు అనే పేర్లు ఉన్నట్టుగానైతే మనకు ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా అయితే పేర్కొంది. సో నారాయణ భట్టు కుమారుడే మల్లన్న భట్టు అనేది వీళ్ళు పేర్కొంటున్నారు. వీరిద్దరు తెలుగు బ్రాహ్మణులని. పద్దెనిమిది పదిహేను వందల ఎనభై ఐదులో పునర్నిర్మించిన కాశీ విశ్వనాథుని ఆలయ నిర్మాణ పనులు అయితే వీరు పర్యవేక్షించినట్టుగా దీంట్లో చూడొచ్చు. సో పేర్లు అయితే గుర్తుపెట్టుకోండి, మల్లన్న భట్టు, నారాయణ భట్టు అని. సో నెక్స్ట్ వచ్చినట్లయితే మనకు యునెస్కో యునెస్కో నామినేషన్కి అయితే మన భారత ప్రభుత్వం అధికారికంగా మరాఠా మిలిటరీ ల్యాండ్స్కేప్స్ని అయితే పంపించింది. సో ఈ యొక్క అంశాన్ని అయితే మనం ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాలి. యునెస్కో ఆ ప్రపంచ వారసత్వ కట్టడాల నామినేషన్లకు అయితే మరాఠా మిలిటరీ ల్యాండ్స్కేప్స్ని అయితే భారత ప్రభుత్వం అధికారికంగా పంపించింది కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన నామినేషన్లు మరాఠా రాజులు నిర్మించిన అసాధారణ సైనిక దుర్గాలను అయితే నామినేట్ చేసింది. సో ఇదైతే గుర్తుపెట్టుకోండి. మరి మనకు అనుమతి వస్తుంది, యునెస్కో అవార్డు అయితే వస్తుందో లేదో చూడాలి. దీనికి సంబంధించి యునెస్కో గుర్తింపు వస్తే ఈ ప్రాంతం అభివృద్ధి చెందే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు రెండవ ఎడిషన్ అగ్రి షో సంబంధించి వార్తల్లోకి అయితే వచ్చిందండి. ఫిబ్రవరి ఒకటి నుంచి కిసాన్ అగ్రి షో రెండు వేల ఇరవై నాలుగు అయితే ప్రారంభం కానుంది. తెలంగాణలో అతిపెద్ద వ్యవసాయ ప్రదర్శన కిసాన్ అగ్రి షో రెండవ ఎడిషన్ ఎక్కడ హైదరాబాద్కి అయితే హైదరాబాద్ అయితే జరగనున్నట్టుగా మనం ఇక్కడ చూడవచ్చు. నగరంలోని హైటెక్స్ ఎగ్జిబిషన్ సెంటర్లో ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి అయితే ఇది జరగనున్నట్టుంది. సో ఇది రెండవ ఎడిషన్, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. మనకు మొన్నటి వరకు ఒక ఎగ్జిబిషన్ నడిచింది ఏంటంటే నుమాయిష్. నుమాయిష్ అనేది మన చరిత్ర, తెలంగాణ చరిత్రలో ఒక భాగం. అది ఎప్పటి నుంచి జరుగుతుంది. ఉస్మానియా గ్రాడ్యుయేట్స్ అసోసియేషన్ ఏర్పాటు చేసిన నుమాయిష్ అయితే మరి ప్రత్యేకంగా గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే మనకు ఆ ముప్పై ఆరు రకాల నీటి పక్షుల గుర్తింపు అని అయితే మనకు ఇక్కడ ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. మంచిర్యాల జిల్లా జన్నారం మండలంలోని కవ్వాల్పూర్ పులుల సంరక్షణ కేంద్రం పరిధిలో మూడు రోజుల పాటు నిర్వహించిన ఆసియా స్థాయి నీటి పక్షుల గణన అయితే సోమవారం జరిగిందని మనకి ఇక్కడ ఇచ్చారు. So Hyderabad tiger conservation society, Telangana అటవీ శాఖ సంయుక్తంగా చేపట్టిన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని వివిధ చెరువులు, కుంటల వద్ద బైనాక్యులర్ సహాయంతోనైతే సర్వే నిర్వహించారు. దీనిలో ముప్పై ఆరు రకాల కొత్త నీటి కొత్తగా నీటి పక్షులను అయితే గుర్తించారు. దీనికి సంబంధించి మనకు మొత్తం ముప్పై ఆరు రకాల నీటి పక్షులు, మరో ఇరవై రకాల ఇతర జాతి పక్షులను అయితే గుర్తించినట్లయితే మనకి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ నంబర్ అయితే గుర్తుపెట్టుకోండి, నంబర్ ఇంపార్టెంట్ మనకు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఇటీవల ఏ దేశంలో గాంధీ నూతన విగ్రహావిష్కరణ జరిగిందంటే మనకు ఆ నగరాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి కాబట్టి న్యూయార్క్ నగరం అండి. అమెరికాలోని న్యూయార్క్ నగరంలో శ్రీ తులసి మందిర్ వెలుపలనైతే మహాత్మా గాంధీ నూతన విగ్రహాన్ని అయితే సిటీ మేయర్ ఆవిష్కరించినట్టుగా గుర్తుపెట్టుకోండి. న్యూయార్క్ అనే నగరం అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, డైరెక్ట్గా అడిగే అవకాశం అయితే ఉంటుంది. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఒక కొత్త ఆవిష్కరణకు సంబంధించి శ్వాసతోనే ఫోన్ అన్లాక్ అనే టైటిల్ తోటి మనకు ఒక జ్ఞాననేత్రం ఈనాడు నుంచి అయితే వస్తుంది కాబట్టి సో దీనికి సంబంధించి మనకు ఇదివరకే సాధారణంగా వేలిముద్రలు, ఐరిస్ ద్వారా ప్రతి మనిషికి వేరువేరుగా ఉంటాయి కాబట్టి దాని ద్వారానే మనకు ఫోన్ అన్లాక్ విధానం అయితే ఉండేది కాబట్టి కొత్తగా మనకు శ్వాసతో కూడా ఫోన్ అన్లాక్ అన్లాక్ చేసే విధానాన్ని అయితే ఎవరు తీసుకురానున్నారని మద్రాస్ ఐఐటిలోని ఒక విద్యార్థి అయితే పరిశోధక విద్యార్థి ముఖేష్ ఈ టెక్నాలజీ అయితే అభివృద్ధి చేస్తున్నట్టుగా అయితే మనం ఇక్కడ ఇచ్చారు. సో ఈయన పేరు అండ్ మద్రాస్ ఐఐటి అయితే గుర్తుపెట్టుకోండి. ఐఐటీలకు సంబంధించి మనకు టీఎస్పీఎస్సీలో ఒక క్వశ్చన్ గ్యారంటీ ఉంటుంది కాబట్టి అందులో మద్రాస్ ఐఐటిలో కొత్తగా ఆవిష్కరణలు అయితే రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి కాబట్టి ఈ యొక్క అంశాన్ని అయితే మనం ప్రత్యేకంగా చూడండి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఒక రికార్డుకు సంబంధించి రెండేళ్ల చిన్నారి ఆ ఎవరెస్ట్ ఎక్కిన ఘటన అయితే మనం ఇక్కడ చూడవచ్చు. మాటలు నేర్చుకునే వయసులో బ్రిటన్కి చెందిన రెండేళ్ల బుడ్డోడు పేరేంటండి టాట్ కార్టర్ అందరినీ ఆశ్చర్యపరిచే ఆశ్చర్యపరిచే పని అయితే చేశాడు. ప్రపంచంలోనే అత్యంత పిన్న వయస్కుడైన పర్వతారోహణిగా టైటిల్ దక్కించుకుని అందరి వైపు అయితే అందరినీ అయితే తన వైపు తిప్పుకున్నాడు. సో దీనికి సంబంధించి తాజాగా టాట్ కార్టర్ సాధించిన విజయంపై అతని తల్లిదండ్రులు సంతోషాన్ని మునిగి తేలుతున్నారు. ఈ ఘనత సాధించేందుకు టాటా కార్టర్కు శ్వాస సంబంధిత శిక్షణ కూడా అందించినట్టు అనేది మనం ఇక్కడ చూడొచ్చు. సో దీనికి సంబంధించి ఇతను నాలుగేళ్ల చిన్నారి ఎవరెస్ట్ బేస్ క్యాంపునకు చేరుకొని అందరినీ అయితే అంత ఆశ్చర్యపరిచినట్టయితే మనం ఇక్కడ చూడొచ్చు. సో ఎవరెస్ట్ని ఎక్కిన అతి చిన్న వయస్కుడు టాట్ కార్టర్ అనేది గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చినట్లయితే మనకు నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరోకి సంబంధించిన ఒక అనాలిసిస్ అయితే వచ్చింది. ఇది మన గతంలోనే మన ఛానల్ అప్డేట్ చేశాము. సో చిన్నారులపై అయితే మనకు నైంటీ సిక్స్ పర్సెంట్ అయితే హింస కేసులు అయితే లైంగిక హింస కేసులు అయితే పెరిగినట్టుగా అయితే మనకి వార్తల్లో చిన్న అనాలిసిస్ అయితే వచ్చింది. సో ఇది మన ఛానల్లో ఇదివరకే చర్చించిన అంశమే. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు కట్టెల పొయ్యి పైన వంట అయిన టైటిల్ తోటి ఇక్కడ ఒక అప్డేట్ చూడొచ్చు. మన దేశ జనాభాలో నలభై ఒక్క శాతం జనాభా ఇంకా కట్టెల పొయ్యి మీదనే వండుకుంటారనేది ఒక సర్వే రిపోర్ట్ అయితే రావడం జరిగింది. సిఎస్ఈ తాజా అధ్యయనంలో అయితే ఈ విషయం వెల్లడైనట్టుగా మనం ఇక్కడ చూడొచ్చు.
సో దీనికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్గా చూసినట్లయితే మనకు దేశంలోని నలభై ఒక్క శాతం జనాభా వంటకు వంటకు ఇంధనంగా ఇప్పటికే కట్టెలు, ఆవు పేడను అయితే వినియోగిస్తున్నట్టుగా అయితే మనం ఇక్కడ చూడొచ్చు. సో దీనివల్ల ప్రతి ఏడాది ముప్పై నాలుగు కోట్ల టన్నుల కార్బన్ డైఆక్సైడ్ వాయువు వాతావరణంలోకి అయితే విడుదలవుతుందని సో ఈ యొక్క సర్వేని అయితే చెప్పడం జరిగింది. సో ఇది మొత్తం కార్బన్ ఉద్గారాల్లో దీని యొక్క శాతం ఎంత అండి, కట్టెల పొయ్యి వల్ల కార్బన్ ఉద్గారాల శాతం పదమూడు శాతం అని అయితే మనకు Centre for Science and Environment అయితే పేర్కొన్నట్టుగా అయితే మనం ఇక్కడ చూడొచ్చు. సో మన దక్షిణ భారతదేశంలో ఈ సంస్కృతి కొద్ది అందరూ వంట గ్యాస్ వైపు అయితే మళ్ళీ, కానీ ఉత్తర భారతదేశం కానీ ఈశాన్య రాష్ట్రాల వైపు ఇంకా దిక్కు జనాభా నియంత్రణ కూడా తక్కువనే ఉంటుంది కాబట్టి సో వాళ్ళ దగ్గర ఇంకా ఇప్పటికేనైతే మనకు కట్టెల పొయ్యి మీదనే అయితే వంటలు అయితే చేసుకున్నట్టుగా చూడొచ్చు. సో ప్రజారోగ్యానికి కట్టెల పొయ్యి మీద వండుకోవడం తీవ్రమైన ముప్పుగానైతే మనకి ఇక్కడ ఇచ్చారు. సో యాభై కోట్ల మంది భారతీయులతో సహా ప్రపంచ జనాభాలో దాదాపు మూడో వంతు మంది ఇంకా పరిశుభ్రమైన కుకింగ్ వసతులు అందడం లేదని, దీనివల్ల పర్యావరణంతో సహా ఆర్థిక వ్యవస్థ, ప్రజారోగ్యానికి కూడా ముప్పు కలుగుతుందని అయితే మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ అప్డేట్ ఇంకా మనం చూసినట్లయితే క్రీడలకు సంబంధించి మనకు ప్రపంచ షూటింగ్ కప్లో అయితే మనకు భారత క్రీడాకారిణి అయితే రజతం సాధించిన అంశాన్ని మనం ఇక్కడ చూడొచ్చు. సో ప్రపంచ కప్ షూటింగ్లో భారత క్రీడాకారిణి సోనం మస్కర్ పేరైతే గుర్తుపెట్టుకోండి, సోనం మస్కర్ సత్తా చాటింది. కెరీర్ తన కెరీర్లో తొలి ప్రపంచ కప్ ఆడుతున్న సోనం రజతంతో అయితే మెరిసింది అని అయితే ఇక్కడ ఇచ్చారు మనకు. సో రజతం సాధించిన వ్యక్తి ఎవరండి, సో సోనం మస్కర్ అయితే గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే మనకు ట్వెల్త్ ఫెయిల్ సినిమాకి సంబంధించి ట్వెల్త్ ఫెయిల్ ఎంతమంది ఈ సినిమా చూసారో దాన్ని అయితే అందరైతే ఈ వీడియోని అయితే లైక్ చేయండి. సో ట్వెల్త్ ఫెయిల్ సినిమా మీద అయితే మీ అభిప్రాయాన్ని అయితే ఇక్కడ మెన్షన్ చేయండి. దీని కనుక ఫుల్ డీటెయిల్స్ కనుక చూసినట్లయితే మనకు ఈ ఏడాది అరవై తొమ్మిదవ ఫిల్మ్ఫేర్ అవార్డులను అయితే మనకు గుజరాత్లోని గాంధీనగర్లోని గాంధీనగర్లో అయితే మనకు ఘనంగా జరిగినట్టుగా మనకి ఇక్కడ ఇచ్చారు. దీనికి హోస్టింగ్ ఎవరు వ్యవహరించారండి, ఇది కూడా ఇంపార్టెంట్ మనకు కరణ్ జోహార్ అయితే దీనికి హోస్ట్గా వ్యవహరించారు. సో దీనికి సంబంధించి మనకు ఉత్తమ నటుడు అవార్డు ఎవరికి వచ్చింది, రణబీర్ కపూర్ వచ్చింది. సో ఉత్తమ నటి అవార్డు అయితే అలియా భట్కి వచ్చింది. మనకు ఉత్తమ చిత్రం ట్వెల్త్ ఫెయిల్కి సంబంధించి వచ్చింది. ఉత్తమ చిత్రం వచ్చేసి మనకు క్రిటిక్స్, ఉత్తమ చిత్రం క్రిటిక్స్ సంబంధించి జోరామ్ చిత్రానికి అయితే వచ్చినట్టుగా మనం ఇక్కడ చూడొచ్చు. సో మెయిన్ మనకి ఇంపార్టెంట్ ఉత్తమ నటుడు, నటి అండ్ చిత్రం అయితే చాలా ఇంపార్టెంట్గా అయితే చూడండి. సో ఇవన్నీ అయితే మీకు కమ్యూనిటీలో ఆల్రెడీ ఇది పోస్ట్ చేశాను. సో ఇదైతే మీరైతే నోట్ చేసుకుని. ఉత్తమ గీత రచయిత వచ్చేసి మనకు అమితాబ్ అమితాబ్ భట్టాచార్య అయితే వచ్చింది. ఉత్తమ డైలాగ్ వచ్చేసి మనకు ఇషితా మెహతా గారికి అయితే వచ్చింది. సో రాణి ఔర్ రాణికి ప్రేమ్ కహాని అనే సినిమాకి అయితే వచ్చింది. సో ఇదైతే గుర్తుపెట్టుకుని మనకు ట్వెల్త్ ఫెయిల్కి సంబంధించి ఒక అవార్డు అయితే వచ్చింది ఉత్తమ చిత్రం అయితే. సో ఫ్రెండ్స్, ఈ రోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చిన ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ ఇంతవరకు వచ్చేయండి. So thank you for watching. Thank you.